నానాటికి పెరుగుతున్న సైబర్ నేరాల దృష్ట్యా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఏడు జోనల్ సైబర్ క్రైమ్ యూనిట్లు ఏర్పాటు చేశామని సిపి సివి ఆనంద్ తెలిపారు. మూడేళ్లుగా ముప్పై తొమ్మిది రకాల సైబర్ నేరాలు జరుగుతున్నట్లు గుర్తించామని, అందుకు అనుగుణంగా శరవేగంగా కేసుల పరిష్కారం కోసం వికేంద్రీకరణ చేపట్టామని వివరించారు. మున్ముందు జోనల్ సైబర్ క్రైమ్ యూనిట్ల పనితీరును అంచనా వేసి ఏడు సైబర్ క్రైమ్ స్టేషన్లను అందుబాటులోకి తెస్తామని సిపి ఆనంద్ స్పష్టం చేశారు.
క్రైమ్ సెల్స్ అనేది ఏర్పాటు చేయాలని మేము ప్రతిపాదించాము. ఏ స్థాయిలో అయితే సైబర్ క్రైమ్ పెరుగుతుందో అవి తట్టుకునే పరిస్థితుల్లో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లేదు. ముప్పై తొమ్మిది రకాల సైబర్ క్రైమ్స్ని మేము గత మూడు నాలుగు సంవత్సరాల్లో గుర్తించాం ఒక ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో. తర్వాత ఈ ఏడు జోనల్ సైబర్ క్రైమ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో దాని ఫంక్షనింగ్ అండ్ యూటిలిటీ బట్టి ఏడు జోన్స్లో ఏడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్కి జోనల్ డీసీపీ ఆధ్వర్యంలో గైడెన్స్ అనేది వారు ఇచ్చే పరిస్థితిలో ఉంటారు. కనుక ఈ ఏడు సైబర్ క్రైమ్ పోలీస్ సెల్స్ ఏవైతే ఉన్నాయో డీసీపీ ఆఫీసెస్లోనే ఉంటాయి.